చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏ పాటి వాడను, ఏమి అగలవాడను, ఏ పాటి వాడను, ఏమి అగలవాడను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనై ఉన్న నాకై మరణించితివి సిలువలో. మరణ పాత్రుడనై ఉన్న నాకై మరణించితివి సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును.
రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. రక్షణ పాత్రను చేబూని నిత్యం నిన్ను వెంబడించేదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏ పాటి వాడను, ఏమి గలవాడను? ఏ పాటి వాడను, ఏమి గలవాడను? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. రెండవదిగా చర్చెస్ ఆఫ్ క్రైస్ట్ యాప్లో నుంచి 539వ పాట ద్వారా దేవుని మహిమపరచుకుందామండి. చర్చెస్ ఆఫ్ క్రైస్ట్ యాప్లో నుంచి 539వ పాట. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులెదురైనను, ఎన్ని శ్రమలు ఉన్నను, నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను, ఎదురైనను, ఎన్ని శ్రమలు ఉన్నను, నిష్ఠూరమెదురైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన కలలన్నీ చెదరినా, బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన కలలన్నీ చెదరినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా, ఆరోగ్యం క్షీణించిన, ఆప్తులే వీడనాడినా, అనాథగా మిగిలిన, ఆస్తులన్నీ పోయినా, అనారోగ్యం క్షీణించిన, ఆప్తులే విడనాడినా, అనాథగా మిగిలిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. చివరిగా Churches of Christ యాప్లో నుంచి 545వ పాట, 545వ పాట ద్వారా దేవుని మహిమపరచుకుందామంటే, నే సాగెద యేసునితో నా జీవితకాలం అంతా అనే గీతం ద్వారా దేవుని మహిమపరచుకుందామండి. Churches of Christ యాప్లో నుంచి 545వ పాట. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచెదా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచెదా, పరమున చేరగానే వెళ్ళెదా, పరమున చేరగానే వెళ్ళెదా, హనోకు వలె సాగెదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నన్ను శత్రువులు వెంటాడినను, వెనుక శత్రువులు వెంటాడినను, ముందు సముద్రము ఎదురొచ్చిన, ముందు సముద్రము ఎదురొచ్చిన, మోషే వలె సాగెదా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. లోకపు శ్రమలు నన్నెదురించిన, లోకపు శ్రమలు నన్నెదురించిన, కఠినులు రాళ్లతో హింసించిన, కఠినులు రాళ్లతో హింసించిన, స్టెఫెను వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. తల్లియే మరచిన తండ్రియే విడచిన, తల్లియే మరచిన తండ్రియే విడచిన, బంధువులే నన్ను వెలివేసిన, బంధువులే నన్ను వెలివేసిన, నా ప్రభుతో సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే, క్రీస్తు సాక్షిగా మారిన, క్రీస్తుకే హతసాక్షిగా మారిన, పౌలు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. దేవుని నామకే మహిమ కలుగును గాక. ఆమేన్.
చాలా సంతోషము. మరి చక్కని కీర్తన ద్వారా తండ్రి దేవుని ప్రభు అయిన యేసుక్రీస్తును మహిమపరిచి.